జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజుల్లో అప్పుల బాధ ప్రతి ఒక్కరు చూసినట్టయితే కనుక మనకి విచ్చలవిడితనంతోనో, లేకపోతే వ్యసనంతోనో, లేకపోతే ఏదో ఒక ఆలోచనతోనో, లేకపోతే ఏదో ఒక కోరికతోనో, ఏదో రకమైనటువంటి ఇబ్బందులతోనో అప్పులు చేస్తూ ఉంటాం. కానీ ఈ అప్పులు తీరేందుకు కూడా మనకి కొన్ని రకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ అప్పులు తీర్చేందుకు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, జరగవు. కానీ ఇవన్నీ కూడా తీరాలంటే చిన్న చిన్న పరిహారాలతో అప్పులు తీరవు. కానీ ఆ ఒక అప్పులు తీర్చేందుకు మార్గాలైతే ఏర్పడతాయని చెప్పొచ్చు. అంటే చిన్న ప్రయోజనాల వల్ల, పరిహారాల వల్ల అప్పులు తీరుతాయి అంటే ఎవరికైనా అనుమానం రావచ్చు కదా. అందుకని అప్పులు తీర్చేందుకు వనరులు సృష్టించడానికైతే మార్గాలు దొరుకుతాయి చిన్న ప్రయోజనాల ద్వారా. అవి ఏంటి? ప్రతిరోజు కూడా ఇలాచీలు అంటే మీకు ఐడియా ఉంది కదా, గ్రీన్ ఉంటాయి, బ్లాక్ ఉంటాయి, వైట్ ఉంటాయి, ఇలా ఇలాచీలు చాలా రకాలు ఉంటాయి. దాంట్లో సైజులు ఉంటాయి. ఎంఎం ఉంటుంది అనమాట, 7 mm, 6 mm, 5 mm, 8 mm, 10 mm, ఇలా ఎంఎం అంటే సైజు. ఇలాంటి ఇలాచీలు ఏవైనా పర్వాలేదు, ఇలాచీ అయితే చాలు. ఈ ఇలాచీలు మీకు ఏం చేస్తారంటే ఒక 2 ఇలాచీలు తీసుకోండి. ఇలాచీలు తీసుకొని ఉదయించే సూర్యునికి చూపించండి. చూపించి ఆ ఇలాచీని పాకెట్లో పెట్టుకోండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఈ ఇలాచీలు పెట్టుకోవడం ద్వారా మనకి ఆర్థిక రకమైన ఇబ్బందులు, స్ట్రెస్ ఫీలు తగ్గుతుంది. రెండోది, వనరులు ఆర్థికంగా మనం ఎదగడానికి సృష్టించబడతాయి. మనతో ఉన్నటువంటి నరదిష్టి నరఘోష కూడా కొంతమేర తగ్గుతుంది. ఈ ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వండి.